హాయ్ అండి, అందరికీ నమస్కారం. తల్లికి వందనం సంబంధించి డబ్బులు ఎవరికైతే పడలేదో వారికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నమెంట్ ఒక శుభవార్త అయితే చెప్పిందండి. ఆ శుభవార్త ఏంటి అనేది ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే చూడండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తల్లికి వందనం సంబంధించి ఆల్రెడీ విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాలో 13,000 రూపాయలు జమ చేయడం జరిగిందండి. అది గత 2-3 నెలల క్రితం జరిగింది. అయితే ఆ సమయంలో చాలామంది విద్యార్థులకి ఈ తల్లికి వందనం సంబంధించి డబ్బులు అయితే వాళ్ళ అకౌంట్లో జమ కాలేదండి. సో అలా ఎవరికైతే డబ్బులు పడలేదో వాళ్ళందరినీ సచివాలయంలో గ్రీవెన్స్లు రేస్ చేయమని చెప్పారండి. అలా గ్రీవెన్స్లు రేస్ చేసే ప్రక్రియ గత కొన్ని నెలలుగా జరుగుతూ ఉంది. అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నవంబరు 13వ తారీఖు లోపు ఎవరికైతే ఈ తల్లికి వందనం డబ్బులు పడలేదో వారికి సంబంధించిన రిమార్క్స్ మనకి యాక్చువల్గా స్టేటస్లో చూపిస్తూ ఉంటుంది. సచివాలయంలో కనుక్కుంటే చెప్తారు ఎందుకు పడలేదు ఏంటనేది. ఆ రిమార్క్స్ అనేది రెక్టిఫై చేసుకొని మళ్ళీ నవంబర్ 13వ తారీఖు లోపు మీరు గ్రీవెన్స్ అనేది రేస్ చేస్తే ఖచ్చితంగా మీకు ఈ తల్లికి వందనం సంబంధించి 13,000 రూపాయలు విద్యార్థి యొక్క తల్లుల ఖాతాలో జమ అయ్యే అవకాశం ఉందండి. అయితే మనం నవంబర్ 13వ తారీఖు లోపు చేయాల్సిన పనులు ఏంటి అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. చూడండి, యాక్చువల్గా తల్లికి వందనం సంబంధించి ఇంటర్ సెకండ్ ఇయర్ చదివే పిల్లల వరకు, అంటే ఒకటో తరగతి నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ చదివే పిల్లలు అందరికీ తల్లికి వందనం సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇంట్లో ఎంతమంది ఉంటే పిల్లలు అంతమందికి ఈ అమౌంట్ అనేది వేయడం జరుగుతుందండి. అయితే కొంతమంది పిల్లలకి ఈ అమౌంట్ అనేది పడలేదు. సో అలా పడని పిల్లలు ఏం చేయాలి అనేది ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూడండి. మ్యాక్సిమము ఇక్కడ రెడ్ మార్క్తో హైలైట్ చేసి ఉంచాను చూడండి. పేమెంట్ రాకపోవడానికి కారణం ఏంటంటే DBT direct beneficiary transfer చెల్లింపులు బ్యాంకు సమస్యల వల్ల ఫెయిల్ అవుతున్నాయండి. సో గవర్నమెంట్ దానికి సంబంధించి కొన్ని పాయింట్లు అనేది రిలీజ్ చేసింది. ఈ పలానా బ్యాంక్ అకౌంట్ యొక్క IFSC code, అలాగే ఆ బ్యాంక్ అకౌంట్ ఇవన్నీ చెక్ చేసుకొని ఆ బ్యాంక్ ఖాతా యాక్టివ్లో ఉందో లేదో చెక్ చేసుకోమని డైరెక్ట్గా గవర్నమెంటే మనకి రిలీజ్ చేసి చెప్పిందండి. ఇవన్నీ చెక్ చేసుకోవాలని. అలాగే లావాదేవీలు లేని ఖాతా, ఇనాక్టివ్లో ఉన్న ఖాతా, అసలు ట్రాన్సాక్షన్స్ ఈ మధ్య జరగని ఖాతాలు ఇనాక్టివ్లో ఉంటే ఆ ఖాతాలని ఒకసారి యాక్టివ్ చేసుకోమని చెప్పిందండి. అలాగే ఆధార్ లింక్ అయిందా లేదా, మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింక్ అయిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. అలాగే NPCI linked accounts మీరు ఒకసారి చెక్ చేసుకోవాలండి. NPCI linked అకౌంట్కి మనకి మ్యాక్సిమం డబ్బులు పడే అవకాశం ఉంది.
సో ఈ ఏమైతే పైన మీకు 4 పాయింట్లు చెప్పానో ఈ 4 పాయింట్లు మనం ఒకసారి క్లియర్గా వెరిఫై చేసుకొని సచివాలయంలో కూడా ఒకసారి చెక్ చేసుకొని మన బ్యాంక్ అకౌంట్ యాక్టివ్లో ఉందా ఇన్యాక్టివ్లో ఉందా సచివాలయంలో అడిగితే చెప్తారు. సో అలా చెక్ చేసుకొని మనం ఒకసారి కన్ఫర్మేషన్ చేసుకుంటే సరిపోద్ది. అలాగే చూడండి, నవంబర్ 13వ తారీఖు వరకు చివరి తేదీ. ఈ బ్యాంక్ డీటెయిల్స్ ఇవన్నీ మనం చెక్ చేసుకుంటే నవంబర్ 13వ తారీఖు లోపు చెక్ చేసుకొని ఈ సచివాలయంలో వాళ్ళ ద్వారా కన్ఫర్మేషన్ తీసుకోవాలి. తల్లికి వందనం పేమెంట్ స్టేటస్. అసలుకి తల్లికి వందనం పేమెంట్ స్టేటస్ చెక్ చేసుకోవడం ఎలా? ఎన్బిఎం పోర్టల్ ఉండిద్దండి. ఈ ఎన్బిఎం పోర్టల్ ఓన్లీ సచివాలయం స్టాఫే కాదు, మీరు కూడా ఓపెన్ చేసుకోవచ్చు. ఎన్బిఎం పోర్టల్లో మనకి బెనిఫిషరీ చెక్ లిస్ట్ ఉండిద్దండి. ఆ బెనిఫిషరీ చెక్ లిస్ట్లో మీరు స్కీమ్ సెలెక్ట్ చేసుకొని ఈ ఫైనాన్స్ ఆ ఇయర్ సెలెక్ట్ చేసుకొని మీ యొక్క ఆధార్ డీటెయిల్స్ కొడితే మీకు ఈ స్టేటస్ అనేది తెలిసిద్దండి. ఎందుకు పడలేదు, ఏంటి, డబ్బులు ఎప్పుడు పడ్డాయి, ఎంతమందికి పడ్డాయి, ఇట్లాంటివి కూడా తెలుస్తాయి. కానీ దానికంటే ముందు మీరు NPCI link కూడా చెక్ చేసుకోవాలండి. మీ ఆధార్కి ఏ బ్యాంక్ అకౌంట్ లింక్ అయి ఉన్నదో తెలుసుకోవడానికి NPCI link అనేది ఉండిద్దండి. సో ఈ NPCI link మీకు ఈ ఎన్పిసిఐ ఏ బ్యాంక్ అకౌంట్కి లింక్ అయి ఉందో తెలుసుకోవడానికి మీకు ఇక్కడ స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి. www.npci.org.in అని మనం గూగుల్లో సెర్చ్ కొడితే మనకు ఒక వెబ్సైట్ అనేది ఓపెన్ అయిద్దండి. ఆ వెబ్సైట్లో మీరు బేస్ అని అదే కస్టమర్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని దాంట్లో బేస్ అని మనకి ఒక ఆప్షన్ కనపడుద్దండి. ఆ ఆప్షన్లో మీ ఆధార్ మ్యాప్డ్ స్టేటస్ ఎంచుకొని అక్కడ మీ ఆధార్ నెంబర్ కొడితే ఆ ఆధార్ నెంబర్కి ఒక ఓటీపీ అనేది వస్తుందండి. ఆ ఓటీపీ సబ్మిట్ చేస్తే మీకు మీ యొక్క ఆధార్కి ఏ బ్యాంక్ అకౌంట్ అనేది లింక్ అయి ఉన్నదో మీకు స్క్రీన్ మీద కనపడుతుంది చూడండి, అలా కనపడిద్ది. సో ఇదే విధంగా మీరు ఈ తల్లికి వందనానికి సంబంధించి స్టేటస్ చెక్ చేసుకోవడానికి వాట్సాప్ ద్వారా మీకు స్క్రీన్ మీద ఒక నెంబర్ కనపడుతుంది చూడండి, 955230009 అనే మెసేజ్కి హాయ్ అని మెసేజ్ పెడితే అక్కడ మీకు ఒక విండో అనేది ఓపెన్ అయిద్దండి. ఆ విండోలో తల్లికి వందనం స్కీమ్కి సంబంధించి మీరు సెలెక్ట్ చేసుకుంటే దాంట్లో స్టేటస్ చెక్, ఎలిజిబిలిటీ క్రైటీరియా ఇట్లాంటివన్నీ ఉంటాయండి. వాటిని మీరు ఏ విధంగా చెక్ చేసుకోవాలంటే స్టేటస్ చెక్ చేసుకోవాలనుకుంటే స్టేటస్ చెక్ చేసుకోవచ్చు, లేదంటే ఎలిజిబిలిటీ క్రైటీరియా చెక్ చేసుకోవచ్చు. ఇట్లా ఏదో ఒక option for example status check అని ఉందనుకోండి, దాని మీద క్లిక్ చేశారనుకోండి, ఆ స్టేటస్ చెక్ మీద క్లిక్ చేయగానే మీకు వరుసనే మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నారు, వాళ్ళకి అమౌంట్ క్రెడిట్ అయ్యాయా లేదా, క్రెడిట్ అయితే ఎంత క్రెడిట్ అయ్యాయి అనే రిపోర్ట్ అయితే చూపిస్తుందండి. ఇది ఎవరికైతే వర్తించిందంటే మీ ఇంట్లో ఈ తల్లికి వందనం స్కీమ్కి సంబంధించి ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉంటేనే మీకు ఇది స్టేటస్ అనేది చూపించిందండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఎన్బిఎం పోర్టల్ గురించి అలాగే NPCI link గురించి మీకు అర్థమైంది అని అనుకుంటున్నానండి. ఈ ఎన్పిసిఐలో మీ ఆధార్ డీటెయిల్స్ ఇస్తే మీకు మీ ఆధార్కి ఏ బ్యాంక్ అకౌంట్ అనేది లింక్ అయిందో తెలుసుకోవడం చెప్పాను. అలాగే ఎన్బిఎం పోర్టల్లో మీకు ఈ స్టేటస్, తల్లికి వందనం స్టేటస్ చెక్ చేసుకోవడం చెప్పాను. అలాగే తల్లికి వందనం సంబంధించి వాట్సాప్లో కూడా, వాట్సాప్ మన మిత్ర గవర్నెన్స్ సంబంధించి ఒక ఫోన్ నెంబర్ చెప్పానండి. స్క్రీన్ మీద కనపడతా ఉండి చూడండి, 955230009 అనేది. ఆ నెంబర్ ద్వారా మీరు వాట్సాప్లోనే స్టేటస్ కూడా చెక్ చేసుకోవచ్చండి. సో తల్లికి వందనం స్కీమ్ గురించి ఇదండి ఈరోజు వరకు అప్డేటు. మీరు ఖచ్చితంగా నవంబర్ 13వ తారీఖు లోపు మీరు ఈ ఏదైతే రిమార్క్స్ ఉన్నాయో ఈ రిమార్క్స్ని రెక్టిఫై చేసుకొని సచివాలయం ద్వారా కన్ఫర్మేషన్ తీసుకుంటే నవంబర్ 13 తర్వాత ఒక మంచి అకేషన్ టైంలో ఈ గవర్నమెంట్ అనేది అమౌంట్ రిలీజ్ చేసే టైం అనేది అమౌంట్ రిలీజ్ చేసే అవకాశం అనేది ఉందండి. సో ఇదండి ఈరోజు మన వీడియో. మనం నెక్స్ట్ వీడియోలో మీకు NPCI link అయిందో లేదో ఎలా చూసుకోవాలనేది ఒక చిన్న షార్ట్ వీడియో అనేది రెడీ చేసి ఇస్తానండి. అలాగే దాంతోపాటు మీకు ఎన్బిఎం పోర్టల్లో మీరు స్టేటస్, అదే తల్లికి వందనం సంబంధించి కానీ వాహనమిత్రకు సంబంధించి కానీ స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలో నేను మీకు ఒక చిన్న చిన్న వీడియోలలో చేసి అందిస్తానండి. సో ఇదండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ వీడియో మీకు మీరు దేని గురించి అయినా తెలుసుకోవాలనుకుంటే ఆ వీడియో దేని గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో దాని గురించి కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. అలాగే ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తల్లికి వందనం గురించి, వాహన మిత్రకి ఇట్లాంటి సంబంధించి గ్రివెన్స్లు రైజ్ చేయడానికి, డబ్బులు పడనోళ్ళు గ్రివెన్స్లు రైజ్ చేయడానికి చేయడం ఎలాగో తెలియని వాళ్ళకి షేర్ చేస్తే నేను వాళ్ళు ఎవరైనా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే వాళ్ళకి నేను ఆన్సర్ ఇచ్చే అవకాశం అనేది ఉండిద్దండి. మీరు ఇచ్చే కామెంట్స్ని బట్టి నేను నెక్స్ట్ వీడియోలో ఈ కామెంట్స్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒక వీడియో కూడా చేస్తాను. సో ఇదండి మన video. Thank you so much.